టాలీవుడ్ స్టార్ హీరోల్లో ఒకటిగా కొనసాగుతున్న megastar chiranjeevi గారి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తన నటనతో ఎంతోమంది ప్రేక్షకులను ఆకట్టుకున్న చిరు గారు ప్రస్తుతం విశ్వంభరని సినిమా చేస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. megastar chiranjeevi గారి కెరీర్లోనే ఇది 156 సినిమా అనే విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాకి డైరెక్టర్గా వశిష్ఠ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. బింబిసారతో సూపర్ హిట్ అందుకున్నారు వశిష్ఠ. కాకపోతే ఇటీవల megastar chiranjeevi గారు padma vibhushan award ను దక్కించుకున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఇక దీంతో megastar chiranjeevi గారి పేరు టాలీవుడ్ మొత్తం మారుమోగిపోయింది. ఇక రీసెంట్గా చిరంజీవి గారి ఫ్రెండ్ కుమారుడి పెళ్లి కోసం అమెరికా వెళ్లారు megastar chiranjeevi గారు. ఈ సందర్భంగా అమెరికాలో ఉన్న చిరంజీవి గారికి ఫ్యాన్స్ చిరుకి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. padma vibhushan దక్కించుకున్న megastar chiranjeevi గారికి గ్రాండ్ welcome పలుకుతూ పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారికి అమెరికాలో సన్మానం చేయడం సెలబ్రిటీలు స్పందిస్తూ ఉన్నారు. తాజాగా హీరో విక్టరీ వెంకటేష్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, అమెరికాలో చిరంజీవి గారి క్రేజ్ వేరే లెవెల్లో ఉంది. ఆయన క్రేజ్ ఏ పాన్ ఇండియా స్టార్కి రాలేదు, వణికిపోతారు అంతే. మెగాస్టార్ ఎప్పటికీ మెగాస్టారే అంటారట విక్టరీ వెంకటేష్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే megastar chiranjeevi గారు ప్రస్తుతం నటిస్తున్న విశ్వంభర మూవీ వచ్చే జనవరి 10న రిలీజ్ అవబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సంక్రాంతికి గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారు చిరంజీవి గారు.